Hello అందరికీ, welcome to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పొమగ్రనేట్ పుడింగ్. ఈ పొమగ్రనేట్ పుడ్డింగ్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి ఈ పొమగ్రనేట్ పుడ్డింగ్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా మంచి డిజర్ట్లా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా రెండు పెద్ద సైజులో ఉన్న దానిమ్మకాయల్ని తీసుకోండి. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని ఈ దానిమ్మకాయల్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. ఇలా రెండింటిని కూడా మధ్యలోకి కట్ చేసుకొని వీటి నుంచి గింజలు అనేవి సపరేట్గా చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని దానిలోకి ఈ దానిమ్మకాయల్ని మనం ఒలుచుకోవాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇలా గుంట గరిటెతోటి ఇలా దానిమ్మకాయల్ని ఇలా పైనుంచి ఇలా కొట్టడం వల్ల మనకి దానిమ్మ గింజలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా ఒక బౌల్లోకి గింజలు మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేసుకోండి. వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టేసి దీని నుంచి జ్యూస్ తీసేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని దానిపైన స్ట్రైనర్ని ఉంచేసి ఈ దానిమ్మ జ్యూస్ని ఇలా వడకట్టేసుకొని తీసుకోండి. ఇలా ఒక స్పూన్ తీసుకొని పైనుంచి ఇలా ప్రెస్ చేసినట్లుగా చేస్తే మనకి దానిమ్మ జ్యూస్ అనేది ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా తీసుకున్న ఈ దానిమ్మ జ్యూస్ నుంచి దీనిలోకి 3 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. చూడండి, ఈ విధంగా జ్యూస్ మొత్తాన్ని కూడా తీసుకున్న తర్వాత 3 to 4 spoons వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. లేదా మీకు కార్న్ఫ్లోర్ అనేది అందుబాటులో లేకపోతే బియ్యపిండినైనా కూడా వేసుకొని ఈ పుడింగ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ మొత్తం ఈ దానిమ్మ జ్యూస్లో కలిసేటట్లుగా ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి 3 స్పూన్స్ వరకు షుగర్ని కూడా వేసుకోండి. ఆల్రెడీ దానిమ్మ జ్యూస్ అనేది మనకి తీయగానే ఉంటుంది కాబట్టి ఇక్కడ షుగర్ అనేది ఎక్కువ మనకేం పట్టదండి. ఇప్పుడు షుగర్ అంతా కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని దీనిని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకోండి.
ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఎక్కడా కూడా ఉండలనేవి కట్టకుండా ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఉడికించండి. ఇక్కడ అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కంటిన్యూగా దగ్గర పడేంత వరకు ఇలా బాగా కలుపుతూ ఉండండి. చూడండి, మనకి ఒక 2-3 నిమిషాలకే మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది బాగా దగ్గర పడుతుందండి. చూడండి, ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా అడుగు అనేది మాడకుండా ఇలా ఈవెన్గా కలపండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఇలాచి పొడిని కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని ప్యాన్ నుంచి ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అందాక కూడా దీన్ని బాగా ఉడికించండి. ఫ్లేమ్ని ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచేసి దీన్ని మరికొంచెం దగ్గర పడేంత వరకు బాగా ఉడికించండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేంత వరకు దీన్ని బాగా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసుకొని మూత పెట్టేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్కే కంప్లీట్గా చల్లారిపోతుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం దీన్ని డిమోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే పొమగ్రనేట్ పుడ్డింగ్ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన NASEEMA'S WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.